హాయ్ అండి, యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నా యొక్క ధన్యవాదాలు. మనం చెప్పుకునేది marugu mandu గురించి అండి. ఈ marugu mandu రెండు రకాలుగా దొరుకుతుంది. ఒకటి పౌడర్ రూపంలో, ఇంకొకటి ఆయిల్ రూపంలో. పౌడర్ రూపంలో ఉండేది తినే తాగే దాంట్లో, ఆహార పదార్థాల్లో, జ్యూస్లలో, బిర్యానీలో, చికెన్లో కలిపి పెట్టేది. ఇంకొకటి ఆయిల్, అది బట్టలకు కానీ చెప్పులకు కానీ వంటికి కానీ తలకు కానీ పూసేది. ఈ రెండు మార్గాల ద్వారా మనము మనకు మాట వినని వారికి మన మాట వినే విధంగా మార్చుకోవడానికి ఈ marugu mandu పెట్టి ఉపయోగించవచ్చు. అయితే ఇది దేనికి ఉపయోగించాలంటే భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నా, లేకుంటే భర్త భార్య మాట వినకపోవడం, భార్య భర్త మాట వినకపోవడం, లేకుంటే ఇవాళ రేపు తల్లిదండ్రుల మాట వినకుండా పిల్లలు ఉండడం, అలాంటి పిల్లలకు కానీ, లేకుంటే ప్రేమించి పెళ్లి చేసుకుంటా అని చెప్పి మోసం చేసిన వారికి కానీ, లేకుంటే మనకు నమ్మించి డబ్బులు తీసుకొని వాపసు డబ్బులు ఇవ్వని వారికి కానీ, ఒక మాటలో చెప్పాలంటే మన మాట ఎవరైతే వినరో మన మాట వినాలి అనుకొని మనం చెప్పుకుంటే ఖచ్చితంగా ఈ marugu mandu పెట్టి మన మాట వినే విధంగా చే.